అందరికీ నమస్కారం. నా పేరు కైపు వెంకటకృష్ణారెడ్డి. అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర చైర్మన్ని, అలాగే Darsi నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రైతుల పరిస్థితి దీన స్థితిలో ఉంది. రోజుకొక ఆత్మహత్య, లక్షల్లో అప్పులు, పట్టించుకునేవారు లేరు. అట్లాగే కేంద్రం మొన్న కొన్ని అవార్డులు ఇచ్చింది కదా, అలాగే మన ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక అవార్డు వచ్చింది. మీడియా వాళ్ళు బయటపెట్టట్లేదు. అది ఏం అవార్డు అంటే ఆంధ్రప్రదేశ్ రైతుల ఆత్మహత్యలో మూడో స్థానంలో ఉంది. అంత దౌర్భాగ్య స్థితిలో ఈ కూటమి ప్రభుత్వం ఇక్కడ పరిపాలన చేస్తుంది. గిట్టుబాటు ధరలు లేవు. కాంగ్రెస్ పార్టీలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాలనలో అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉండేది మన రాష్ట్రం. మరి ఈరోజు అధ్వానంగా ఉంది. కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి. అలాగే మా Darsi నియోజకవర్గం చూస్తేనే సుమారు ముప్పై వేల ఎకరాలు మిర్చి రైతులు రోడ్డు మీద పడ్డారు. అలాగే కందిపప్పు వేసిన రైతులు కానీ దారుణమైన స్థితిలో ఉన్నారు. రైతులు పెట్టుబడి పెట్టిన డబ్బులు కానీ తీసుకోలేని స్థితిలో ఈరోజు ఉన్నారు. కూరగాయల ధరల రేట్లు పెరిగిపోయినాయి. ఈ స్థితిలో ఇంత దారుణంగా ఉన్నా కానీ కనీసం నోరు మెదపట్లేదు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టాల రైతుల కోసం. మొన్న ఏదో కేంద్రానికి నివేదిక పంపించా అన్నారు. ఇంతవరకు దానికి సంబంధించి రిప్లై ఏం రాలేదు కేంద్రం నుంచి. అట్లాగే రైతులకి ధరల స్థిరీకరణ సంవత్సరానికి ఐదు వేల కోట్లు ఇస్తామని చెప్పి గవర్నమెంట్లోకి వచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. మరి ఈ రోజుకి ఒక్క రూపాయి కానీ అందులో ఇవ్వకపోవడం బాధాకరం.
రాష్ట్రంలో ఉన్న రైతులు మొత్తం రోడ్డుల మీద పడ్డారు. ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఆలోచించండి. రైతు లేనిదే మనం లేము. మన అందరం రైతు బిడ్డలమే. రైతుల కోసం మీరు ఏదైతే చెప్పారో ధరల స్థిరీకరణ ఐదు వేల కోట్లు అవి కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.